కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 26వ శ్లోకం. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. అన్ని కార్యములు కూడా ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడతాయి. కానీ అజ్ఞానంలో జీవాత్మ తాను ఈ శరీరమే అన్న భ్రమతో తానే కర్తను, అంటే నేనే ఈ పనులని చేస్తున్నాను అని అనుకుంటుంది. ప్రపంచంలో సహజసిద్ధంగా జరిగే పరిణామాలు మనం నిర్దేశించినవి కావని, అవి ప్రకృతిచే చేయబడినవని మనం గమనించవచ్చు. మన శరీర క్రియలను మనం రెండు రకాలుగా విభజించవచ్చు. సహజంగానే జరిగే జీవక్రియలు అంటే జీర్ణక్రియ, రక్త ప్రసరణ, హృదయ స్పందన వంటివన్నమాట. మనం కావాలని చేయము, కానీ అవి సహజంగానే జరిగిపోతాయి. మనమే ప్రయత్నపూర్వకంగా చేసే క్రియలు కొన్ని ఉంటాయి. అవేంటంటే మాట్లాడటం, వినటం, నడవటం, నిద్రించటం, పనిచేయటం వంటివన్నమాట. ఈ రెండు రకాల పనులు కూడా మనస్సు, శరీరం, ఇంద్రియములు వ్యవస్థ ద్వారా చేయబడతాయి. ఈ వ్యవస్థ యొక్క అన్ని భాగాలు కూడా సత్వ రజో తమస్సులచే కూడి ఉన్న ఈ త్రిగుణాత్మకమైన ప్రకృతి లేదా భౌతిక శక్తితోనే తయారు చేయబడ్డాయి. ఎలాగైతే అలలు సముద్రం కన్నా వేరు కాదో, అవి సముద్రంలో భాగము, అదేవిధంగా ప్రకృతి నుండి తయారైన ఈ శరీరం ప్రకృతిలో భాగమే. కావున ప్రకృతి శక్తియే అన్ని పనులకు కర్త అని అర్థం చేసుకోవాలి. మరి ఎందుకు ఈ జీవాత్మ తనే అన్ని పనులు చేసేది అని అనుకుంటుంది? ఎందుకంటే ప్రబలమైన అహంకార పట్టులో ఆత్మ తనను తాను ఈ శరీరమే అనుకుంటుంది. అందుకే కర్తవ్య భావన మాయలో ఉండిపోతుంది. ఉదాహరణకి రైల్వే ప్లాట్ఫామ్ పైన రెండు రైళ్లు పక్కపక్కనే ఉన్నాయనుకుందాం. ఒక రైల్లోని ప్రయాణికుడు తదేకంగా పక్క రైలును చూస్తున్నాడు అనుకుందాం. ఆ రెండో రైలు కదిలితే మొదటి రైలు కదిలినట్టు ఉంటుంది. అదేవిధంగా కదలని జీవాత్మ కదిలే ప్రకృతియే తను అని అనుకుంటుందన్నమాట. అందుకే చేసే క్రియలకు తానే కర్త అని అనుకుంటుంది. ఆత్మ ఈ అహంకారాలన్నీ వదిలి భగవత్ సంకల్పానికి శరణాగతి చేసిన మరుక్షణం తాను కర్తను కాను అని తెలుసుకుంటుంది. కానీ జీవాత్మ నిజంగా కర్త కానప్పుడు శరీరం చేసే చర్యలకు అది కర్మసిద్ధాంత చట్రంలో ఎందుకు చిక్కుకుంటుంది అని ఎవరైనా అడగచ్చు. దీనికి కారణం ఏమిటంటే జీవాత్మ తనే స్వయంగా కర్మలను చేయకపోయినా అది ఇంద్రియ మనోబుద్ధులు చేసే క్రియలను మార్గదర్శకం చేస్తుంది.
ఉదాహరణకి ఒక రథసారథి రథాన్ని తానే గుంజడు, కానీ గుర్రాలకు దిశానిర్దేశం చేస్తాడు. ఇప్పుడు ఒకవేళ ప్రమాదం జరిగితే గుర్రాలను తప్పుబట్టలేము, సారథియే బాధ్యుడు. అదేవిధంగా మనస్సు, శరీరం, వ్యవస్థ చేసే పనులకు జీవాత్మయే బాధ్యత వహించవలసి వస్తుంది. ఎందుకంటే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఆత్మ ద్వారా వచ్చే ప్రేరణతో పనిచేస్తాయి. జై శ్రీకృష్ణ.